ఓం నమఃశివాయ పార్వతీ సమేత పరమేశ్వర పాహిమాం రక్షమాం అని అంటుంటే ఈశ్వరుని ప్రార్థించారు. అయితే అప్పుడు తలపైన ఉన్నటువంటి గంగమ్మ తల్లి కోపం వచ్చింది. ఏమయ్యా, నీ కంటికి వాళ్ళిద్దరు కనిపించారా? నేను తలపైన ఉన్న నన్ను చూడలేదా నువ్వు అని. అయ్యో తప్పు తల్లి తప్పు, నువ్వు లేకపోతే మేము బతకలేము, ఎందుకంటే మా దాహం తీర్చేది నువ్వే తల్లి, శరీరం అంతా కూడా మాకు నీరు లేని బతకలేము, గంగమ్మ తల్లి నమో నమః అన్నాడు. అట్లా కాదు, ఈశ్వర గంగమ్మ తల్లి అన్నాడు. ఈశ్వర గంగమ్మ తల్లి. అప్పుడు శంకర గంగాధర, శంకర గంగాధర అని అన్నాడు. అప్పుడు సంతోషించాడు. ఇది వరకు వినేసినటువంటి ఒక వ్యక్తి మరలా వచ్చాడు. వచ్చి మీరు దేవుడి గురించి ఏదేదో చెప్పేశారు, కనపడలేదు కాబట్టి నేను దేవుడు లేదు అన్నాను, మీరు ఇంకేవో చెప్పారు నాకు. గాలి కనబడుతుందా, వెలుగు చీకట్లో ఏమన్నా కనబడతాయా, అదేవిధంగా శబ్దం కనబడుతూ ఉందా, రుచి కనబడతా ఉందా, వాసన కనబడతా ఉందా, ఇలా అన్నీ చెప్పారు. ఇది ఇంత కూడా నాకు ఇది మామూలుగా అవి వాటి వాటి పనులు చేసుకుంటూ ఉంటాయి, అంతంత మాత్రం నాకు కనబడుతున్నాయంటే ఎట్లా అరే అన్నాడు వచ్చి. అప్పుడు సత్యనిష్ఠుడు నీకేం కావాలి అన్నాడు. నేను భగవంతుడిని చూడాలి అన్నాడు. భగవంతుడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు తెలుసా అన్నాడు. తెలుసు, ఆలయాల్లో మహావిష్ణువుగాను ఈశ్వరుడుగాను అనేక దేవతల రూపంలో ఉన్నాడు. మరి ఏ భగవంతుడు చూడాలనుకుంటున్నావు అడిగాడు సత్యనిష్ఠుడు. ఏ భగవంతుడిని చూడాలి? సరే, అయితే అందరినీ ఎలా చూడగలుగుతాను, అందరినీ చూపెట్టి నాకు ఒకసారి అన్నాడు. అందరినీ చూస్తావా? సరే, ఇప్పుడు సూర్యోదయం అయింది, సూర్యోదయంలో వచ్చావు. సూర్యుడు ఉదయంలో నీకు కనబడుతున్నాడు తూర్పు దిక్కున. ఎలా ఉన్నాడు? ఎర్రగా ఉన్నాడు. ఇప్పుడు నీకు ఆకాశం నక్షత్రాలు కానీ చంద్రుడు కానీ వీళ్ళంతా కనబడుతున్నారా? కనపడలేదు. మరి అంతమంది లేదంటావా? అవి మళ్ళీ రాత్రిలో కనబడతాయి కదా అన్నాడు. రాత్రిలో కనబడతాయి, కానీ ఇప్పుడు నీకు కనబడుతుంది అంటే కనబడని దాన్ని లేదని నువ్వు అనుకుంటా ఉంటే ఎట్లా? కనబడతాయి కదా, ఎప్పుడో ఒకప్పుడు కనబడతాయి కదా. నీవు మాట్లాడుతూ ఉన్నావు, ఎవరు నేను మాట్లాడిస్తున్నారు? నాకు నేనే మాట్లాడుతున్నాను.
కుక్క చనిపోయి ఉంది, ఇప్పుడు అది లేచి పరిగెత్తించు అన్నాడు. చనిపోయిందంటే పరిగెత్తుంది అని సత్యనిష్ఠుడు, చూసావా అది చనిపోయింది అంటే దాంట్లో ఉండాల్సిన ప్రాణం లేదు, నీ ప్రాణంలో ఉంది. ప్రాణమే దేవుడినైనా, ప్రాణాన్నే దేవుడు అంటారు. కనుక దేవుడు అంటే ఎక్కడో ప్రత్యేకంగా నువ్వు అనుకుంటున్నావు, అది అజ్ఞానం. రాత్రిపూట నక్షత్రాలు మెరుస్తూ ఉంటాయి, కొన్ని మెరవు. రాత్రిపూట చంద్రుడు పౌర్ణమి రోజు చాలా వెలుగునిస్తాడు. నిజానికి ఎవరు నిత్యం వెలుగు కలిగి ఉండేవాళ్ళు? సూర్యుడు ఒక్కడే. సూర్యుడు ఏ సమయంలో అయినా ఆయన వెలుగుతూనే ఉంటాడు, వేడిని ప్రసరిస్తూనే ఉంటాడు. ఇప్పుడు జ్ఞానం అభివృద్ధి చెందింది కదా. సూర్యాస్తమం అంటే ఏమి? ఇక్కడ మా ఈ ప్రాంతంలో భూమి మీద తిరుగుతుంది కాబట్టి, భూమి తిరుగుతుంది కాబట్టి ఇక్కడ ఆయన కనబడకుండా మరో దగ్గర కనబడుతున్నాడు, అంతేగాని లేకుండా పోలేదు సూర్యుడు. సూర్యుని యొక్క వెలుగు చంద్రుడి మీద గ్రహాల మీద పడ్డం వల్ల అవి వెలుగుతున్నాయి కానీ అవి స్వయంగా వెలగవు. అదేవిధంగా భగవంతుడు మనలో ఉన్నాడు కాబట్టి, సూర్యుని యొక్క శక్తి మనలో ఉంది కాబట్టి మనం నడుస్తున్నాం, మాట్లాడుతున్నాం. లేకపోతే మనం కూడా కుక్కలాగా అయిపోవాల్సిందే. ఎవరైనా అంతే. ఈ ప్రాణశక్తే భగవంతుడు. ఇప్పుడేమంటావు అని అయితే, ప్రాణశక్తే భగవంతుడు అయితే మరి దేవుడు ఎలా అని అన్నాడు. అది దేవుడు అందులో ఉన్నాడని చెప్పానా? నువ్వు దేవుడిని అక్కడ చూడలేవు కనుక ఆలయాల్లో చూడు, ఆలయాల్లో వెళ్ళి దండం పెట్టుకో, నీ లోపల ఉండే దేవుడు నీకు కనిపిస్తాడు అని చెప్పాడు సత్యనిష్ఠుడు. అది ఎలాగన్నాడు, పోయి చూడు అని అన్నాడు. కనుక ఇలా అనేక మంది అనేక సందేహాలతో ఉంటారు. భగవంతుడిని వర్ణించడం ఎవరి తరం? భగవంతుడిని తెలియజేయడం ఎవరి తరం? సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వేశ్వరుడు, సర్వశక్తి స్వరూపుడు, సమస్తము నిండి ఉన్నవాడు. శక్తి అనేది ఉంది కనుకొని మానవులు మహాత్ములవుతున్నారు. దైవశక్తి తక్కువ ఉండేవాళ్ళు మానవులు దుర్మార్గులు అవుతారు. ఇదే నాయన. కాబట్టి సూర్యుడు లేకపోతే ఈ భూమి మీద జీవమే లేదు. నువ్వు తినడానికి మొక్కలుండవు, ఆకులుండవు, పండ్లుండవు, పంటలుండవు, వర్షాలు కురవు, సూర్యుడు కానీ ఆయన కనుమరుగైతే. కనుక సూర్యుడు ఉన్నాడు కాబట్టి మనం అంతా జీవించున్నాం. సూర్యుడు ఉన్నాడు కాబట్టి అన్నీ పడుతున్నాయి, మనకు అన్నీ అందుతున్నాయి. సూర్యుడే భగవంతుడు అనుకో. వెళ్ళు, రోజు సూర్యుడికి దండం పెట్టుకుని నమస్కారం చెయ్యి. ఎందుకంటే నీకు కనబడుతున్న ప్రత్యక్ష నారాయణుడు సూర్యనారాయణుడు. ఇంకెంతకంటే తర్వాత మిగతా ఏం గురించి ఆలోచిస్తావు అని చెప్పి సత్యనిష్ఠుడు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. హరి ఓం నమో నారాయణాయ.